JanaSena Party క్రియాశీలక సభ్యత్వం ఒక భావోద్వేగంతో కూడిన ప్రస్థానం. ఈ మాట ఎందుకంటున్నానంటే దీని వెనక Pawan Kalyan గారి ఆలోచన ప్రతి ఒక్క జన సైనికుడిని వాళ్ళ కుటుంబానికి ఒక భరోసా నింపాలి, ఒక ధైర్యం నింపాలి. JanaSena Party ఇతర పార్టీల కన్నా ప్రతి ఒక్కరిని ఒక కుటుంబ సభ్యుడిగా భావించి ఆపదలో ఉన్న ఆ కుటుంబాన్ని ఆదుకోవడం మన బాధ్యతగా తీసుకుని క్షేత్రస్థాయి నుంచి గ్రామ స్థాయి నాయకుడు అవనివ్వండి, జిల్లా స్థాయి నాయకుడు అవనివ్వండి, రాష్ట్ర స్థాయి నాయకుడు అవనివ్వండి, Pawan Kalyan గారు ఇచ్చిన ఈ ఆర్థిక సహాయాన్ని ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఆ భరోసా ఇచ్చి ఒక నమ్మకంతో మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది, మీ ధైర్యంగా ఉండండి, పార్టీ మీ వెంట ఉంటుందనే ఒక ఆలోచన విధానం బహుశా ఏ రాజకీయ పార్టీ ఈ రోజు వరకు చేయలేకపోయింది. మీ అందరం గర్వపడేది ఏంటంటే ఒక కుటుంబ సభ్యుడిగా మనకి ఇటువంటి అవకాశం Pawan Kalyan గారు కల్పించారు. రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో పర్యటిస్తున్నప్పుడు ఆ కుటుంబాలు ఎంతో ఆపదలో ఉన్న, బాధలో ఉన్న మన నాయకుడి గురించి, మన పార్టీ గురించి వాళ్ళు చెప్పిన మాటలు మన ఎంతో ఉత్తేజపరిచినాయి. ఇది కష్టపడి అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చాం మనం. మూడో సంవత్సరం ఈ క్రియాశీలక సభ్యత్వం ఎంతోమంది ఎదురు చూస్తున్నారు. గతంలో తీసుకున్న వాళ్ళు కూడా రెన్యువల్ కోసం వాళ్ళు కూడా ఆసక్తిగా ఉన్నారు. ఉపయోగించుకోండి, ముందుకు రండి. ఈ పార్టీ సభ్యత్వం ద్వారా మీకు ప్రతి సమాచారం, మన పార్టీ అధ్యక్షులు వారి ఉపన్యాసాలు, పార్టీ కార్యక్రమాలు, రాబోయే రోజుల్లో చేయబోయే ట్రైనింగ్ ప్రోగ్రామ్స్, వీటన్నిటి సమాచారం మీకు అందించడమే కాకుండా జిల్లాల వారీగా ప్రతి సందర్భంలో కూడా మీకు నాయకుల్ని కలవడం, మీకు ప్రాధాన్యత ఇవ్వడం, ఇటువంటి అంశాలపైన JanaSena Party ముందు తీసుకెళ్తూ ఉంటుంది. సో తప్పకుండా మీరు ఈ బీమా పథకం అందులో ఒక భాగం, కానీ మీరు గర్వపడాల్సింది JanaSena Party సభ్యుడిగా, క్రియాశీలక సభ్యుడిగా మీరు ముందుకెళ్తున్నాం. పార్టీకి మీరు అండగా నిలబడతారు, Pawan Kalyan గారి ఆశయ సాధన కోసం మీరు కూడా తోడ్పడతారనే భావన మీ అందరిలో కలగాలని, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరిని మన పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారి తరఫున ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.